టేక్మాల్ మండలం గొల్లగూడలో మంత్రాల నెపంతో దాడి, ఒకరు మృతి. క్షుద్ర పూజల నేపంతో మెదక్ జిల్లా టేక్మాల్ మండలం గొల్లగూడ గ్రామంలో ముగ్గురు వ్యక్తులపై కాలనీవాసులు దాడి చేసి చెట్టుకు కట్టేసి చితకబాదారు. ఈ ఘటనలో రాములు అనే వ్యక్తి మృతి చెందాడు. గొల్లగూడెం గ్రామానికి చెందిన బురుజు కింద గంగమ్మ వద్దకు కొల్చారం మండలం మందాపూర్కు చెందిన రాములు, కురుమ బాలుమణి అనే ఇద్దరు నిన్న సాయంత్రం వచ్చారు. నిన్నటి రాత్రి అమావాస్య కావడంతో బాణమతి చేతబడి చేస్తున్నారని గ్రహించిన కాలనీవాసులు ఈరోజు ఉదయం ముగ్గురిపై దాడి చేశారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన రాములు మృతి చెందారు. దాడిలో గాయపడిన ఇద్దరిని చికిత్స నిమిత్తం జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రాముని మృతదేహానికి పోస్టుమార్టం నిమిత్తం టేక్మాల్ పోలీసులు మర్చూరికి తరలించారు. ఈ ఘటనపై అల్లాదుర్గం సిఐ రేణుక దర్యాప్తును చేపట్టారు. ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు ఆరా తీస్తున్నారు.
మీ భాష, ఈయనది కూడా బాచుపల్లినా? ఏ ఊరు? ఏ మంద?
వాళ్ళకి నేనేమంటాను, కాకపోతే వాళ్ళే నన్ను కొట్టారు.
ముగ్గురు కొట్టిరా?
కొట్టిర్రు చెప్తున్నా.
చెప్పు, ఎందుకు భయపడతావు చెప్పండి.
నన్ను చేతులతో కొట్టారు.
చేతులతో కొట్టిరా? ఆమెను?
ఆమెను కూడా చేతులు తన్నిండ్రు, చేతులతో కొట్టారు.
వచ్చిర్రా మీరు అని కొట్టిర్రు. అంటే నేను 6 రోజులకి ఎక్కువ అయినా రమ్మంటే వచ్చిన,
45 సంవత్సరాలు.
హ్మ్.
వచ్చి ఈడనే ఉన్నా.
ఏం కులం? ఏం కులం?
హ్మ్.
ఈయనే ఉన్నందుకు ఇక వాళ్ళ మామ మొన్న యాడికో ఏ ఊరికో పోయిండంట,
ముదిరాజు. మన గ్రామము ఏ
హ్మ్.
వచ్చిండు.
ఊరన్నా?
వచ్చినందుకు ఇప్పుడు అమాసనే ముందంట కదా, మాకు అమాస తెలియదు, అష్టమి తెలియదు.
హ్మ్.
పురము మండల్
హ్మ్.
అయితే ఏమో చేస్తుర్రు లంజలాలు అని వచ్చి ఇంటి దగ్గర వచ్చి ముందుగా కొడదాం అనుకుంటే కొట్టిర్రు
ఏం కలిపిస్తుంది? కొల్చారం.
హ్మ్.
ఎవరు కొట్టిరు?
కొల్చారం.
వీళ్ళు ఆడకట్టలు మొత్తం. మీరేమో శాతవాడు చేస్తుర్రు అని.
హ్మ్.
ఎంతమంది కొట్టిరు?
ఈ అమ్మది
ఎంతమంది?
మొత్తం గల్లీలో అంతా వచ్చారు.
ఈ అమ్మ పేరు ఏం బాలమ్మ?
వాళ్ళ పేర్లు ఏమో తెలుసా?
నేను
పేర్లు ఏమన్నా తెలుసా?
నాకు తెలియదు సార్, అలా మా పేర్లు తెలియదు.
తెలియదు.
హ్మ్.
నేను ఊరికి కొత్తగా ఏమో ఆయన గుర్తున్న కాడికే మేము పోతున్నాం.
ఈయన చనిపోయింది పొద్దున 7 గంటలకు దిగిందా కొట్లాట? ఎన్ని గంటలకు దిగింది?
ఇప్పుడు
గొడవైంది బిడ్డ.
ఆ!
నువ్వు ఏం గొడవ బాణవాతులు చేస్తుండ్రని గట్టిగానే ఉండి నిలిచి
మీరేమవుతాము?
మేము ఒక జాగాల పని చేస్తాం,
నిమ్మకాయలు పెట్టిర్రని ఇవన్నీ బదనాం పెట్టి ఆడకట్టోళ్ళు అందరు తిండి
ఒక జాగాలో పని చేస్తాం.
పోలీసులు తీసుకున్నారు.
లంచం నీకు బతకపోదులేదే యామాసని ఎలా వాడిని ఎల్లగొడతావా లేదా అని కొట్టిండ్రు బిడ్డ.
హ్మ్.
మోర నూకేసిండ్రు. మోర నూకేస్తే దెబ్బ తాకింది వానికి.
ఏం పేరమ్మా ఆయన పేరు?
రాములు.
ఏమైతాడు నీకు?
నా మేనమామ.
హ్మ్.
నా మేనమామ.
ఆయన ఒక్కనే కొట్టిర్రా?
ఒక్కరినే కొట్టిర్రు ముందుగల్లా.
హ్మ్.
కొడుతున్నాను అడ్డం పడితే నన్ను కొట్టిండ్రు. నేను సూప్ తెప్పిస్తాను, నేను సూప్ తెప్పిస్తా పండు అంటే కూడా ఒక్కరు వినిపించుకులేరు నా మాట.
హ్మ్.
వినిపించుకోకుండా బాగానే కొట్టిర్రు, నన్ను కొట్టిర్రు. మళ్ళీ నేను నన్ను ఆటో తప్పమని తోలిచ్చి నన్ను తోలిస్తామని.
ఏ ఊరు వాళ్ళు? ఎవరెవరు కొట్టిర్రు?
ఆడ గుడిసె కింద ఇందిరమ్మ ఇట్టెలు ఎక్కువ కొట్టిండ్రు. వాళ్ళు ఇద్దరు ఇంట్లో ఉన్నది మరీ గుంజుకొచ్చారు. వాళ్ళ ఇంట్లోకి వచ్చి రెండు మాట ఇంట్లోకి వెళ్ళి గుంజుకొచ్చిండ్రు.
హ్మ్.
నేను ఆటోకి పోయినాక మొత్తం గుడికాడికి పట్టుకొచ్చిర్రు నాయన. ఎట్లా గుంజుకొచ్చిర్రో తెలియదు.
అదే అదొకటి తెలుసుకోండి. ఇంజూర్డ్ పూర్తి పేరు సన్నాపు కాడికి రాసుకున్నావా
గుడికాడ గుంజుకొచ్చి.
ఏ ఊరు వాళ్ళు?
అడిగి
ఏ ఊరు రమ్మ?
గొల్లగూడమే.
ఇప్పుడు వాళ్ళకు వయసు.
అక్కడ అక్కడ అనుకున్నాను.
ఏంటి?
నేను ఒకదాన్ని చూస్తే ఏం లెక్క నలుగురు చూడాలి. పొలకందు పెద్ద మనుషులు నేనేం చేయాలి చూసి అని నేను అన్నా. ఆయన కోపం ఒక
మా వాళ్ళకి కాల్ చేస్తే మేము అర్ధ గంటలో వచ్చేస్తాం, ఏం జరిగిందని మాట్లాడతాం, అయిపోతుంది కదా. మీరు ఇప్పుడు మంచో చెడో జరిగింది ఒకటైతే వేరే విధంగా.